ఎస్సీ బీసీలకు ఓపెన్ కేటగిరీలో పోస్టులు చూపించడం లేదు. SC BC సామాజిక వర్గాలకు చెందిన అభ్యర్థులు వంద మార్కులకు గాను తొంభై నుంచి తొంభై ఐదు మార్కులు సాధించిన వారికి ఓపెన్ కేటగిరీలో పోస్టింగ్ చూపించకుండా వారి సామాజిక వర్గ కోటాలోనే పోస్టులు చూపుతున్నారని ఉపాధ్యాయ సంఘ నాయకులు అంటున్నారు. అధిక మార్కులు సాధించిన SC BC సామాజిక వర్గాల వారికి ఓపెన్ కేటగిరీలో పోస్టులు ఇస్తే తక్కువ మార్కులు సాధించిన వారిలో కొందరికి టీచర్ పోస్టులు వస్తున్నాయని పేర్కొన్నారు. అధిక మార్కులు సాధించిన SC BC అభ్యర్థులకు ఓపెన్ కేటగిరీలో పోస్టులు చూపకుండా కృష్ణా, గుంటూరు అధికారులు వ్యవహరిస్తున్నారని, ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని ఉపాధ్యాయ సంఘాలకు చెందిన వాట్సాప్ గ్రూపుల్లో మెసేజ్లు గురువారం చక్కర్లు కొడుతున్నాయి. నోటిఫికేషన్లో ఇచ్చిన ప్రకారం వీళ్ళు అసలు చేయటం లేదనమాట. ఎందుకంటే ఇప్పుడు కామన్గా బీసీలకి ఎస్సీలకి ఏంటంటే ఓపెన్ కేటగిరీలో కూడా పోటీ ఉంటుంది. కానీ అలా పోటీ లేదని చెప్పేసి వీళ్ళు టోటల్గా అక్కడ వరకు కట్ చేయడం జరిగిందనమాట. అంటే ఇప్పుడు ఇది కోర్టుకు వెళ్తే పక్కాగా ఈ నోటిఫికేషన్ అనేది క్యాన్సిల్ అవుతుంది. కానీ వీళ్ళు ఎందుకు ఇలాగా చేస్తున్నారనేది ఎవరికీ అర్థం కావట్లేదు అనమాట.